నమస్కారం, O10TVNews కి స్వాగతం. Basavatarakam cancer hospital chairman, Hindupuram M L A Padma Bhushan Nandamuri Balakrishna జన్మదిన వేడుకలు గురునానక్ కాలనీలోని విజయవాడ పార్లమెంటు కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ఘనంగా నిర్వహించారు. తెలుగు మహిళలు, టీడీపీ నాయకులు, తెలుగు యువత, విద్యార్థులు, కార్యకర్తలు ఆనందోత్సాహాల మధ్య కేక్ కట్ చేసి బాలకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ, తెలుగు సినీ రంగంలో అగ్ర కథానాయకుడిగా రాణిస్తూ బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్గా ఎంతో మంది పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న కల్మషం లేని వ్యక్తి హిందూపురం ఎమ్మెల్యే పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ అంటూ కొనియాడారు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గా అనేక మంది క్యాన్సర్ రోగులకు ప్రాణదానం చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి చెన్నుపాటి గాంధీ, ఎన్టీఆర్ జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు చెన్నుపాటి ఉషారాణి, విజయవాడ పార్లమెంట్ కార్యనిర్వాహక కార్యదర్శి చిట్టా నిర్మల, టీడీపీ నాయకులు బొప్పన భవకుమార్, వల్లభనేని నరసింహ చౌదరి, పెటేటి రాజమోహన్, కిలారి చంద్రశేఖర్, బొర్రా గాంధీ, మాదిగాని గురునాథం, కాకు మల్లికార్జునరావు, సంకె విశ్వనాథం, పరిసపోగు రాజేష్, ఎండి ఇర్ఫాన్, అబిద్ హుసేన్, తెలుగు మహిళా నేతలు రాయి రంగమ్మ, వీరపనేని అరుణ, ఎస్ సున్నాభి, మొకరు రంగమహాలక్ష్మి, ఎస్ అమీనా, జి పండు, ఎస్కే ఫాతిమా, గౌరీ, శైలు, ఎస్కే రమీజా, కె స్రవంతి, మాదాల రాజ్యలక్ష్మి, మాదాల సత్యలతో పాటు తెలుగు యువత, విద్యార్థులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.